అదానీ అవినీతిపై కూటమి ప్రభుత్వం విచారణ జరిపించాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు విశాఖలో డిమాండ్ చేశారు. వైసీపీ హయాంలో అదానీ సంస్థకు పెద్ద ఎత్తున దోచిపెట్టారన్న ఆయన కూటమి ప్రభుత్వం వాటన్నింటిపై విచారణ చేయాలన్నారు.
చట్ట ప్రకారం ఒక అమెరికా కోర్టులో అవినీతి కేసు దాఖలైనప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ లంచాలు తీసుకున్నారు, ఇక్కడ వాళ్ళు ఎవరు తీసుకున్నారు ఏమిటో వాళ్ళ పేర్లు బయట పెట్టలేదు. మీరు అదానికి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ ప్రకారం తెచ్చి విచారించండి, అవినీతి పరుల పేర్లన్నీ బట్టబయలు అవుతాయి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మీరు అదాని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారా లేదా? అదాని అవినీతిని అరికట్టండి. రాష్ట్రాన్ని మింగేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు గంగారం పోర్టు మింగేశాడు, కృష్ణవరం పోర్టు మింగేశాడు. ఇప్పుడు పదకొండు వేల ఎకరాలు పంపుడు స్టోరేజ్ పేర్లతోటి సత్యసాయి జిల్లాలో, నంద్యాల జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో, పార్వతీపురం జిల్లాలో కట్టబెడితే ఆ భూములన్నీ అలాగే వదిలేస్తారు ఆయనకి. మొత్తం సెకీ పేరుతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల ఒప్పందం ఎక్కడా లేదు. ఈరోజు దాన్ని మీరు విత్డ్రా చేసుకోండి, సెకీ ఒప్పందాలు రద్దు చేయండి, అదానితో జరిగిన అన్ని రకాల ఒప్పందాలు రద్దు చేయండి, విశాఖపట్నం డేటా సెంటర్తో సహా. అందుకని భూములు వెనక్కి తీసేసుకొని డేటా సెంటర్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టండి, ఒక ఐదు ఐదారు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి వెంటనే.